Hi friends, welcome to my channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా కాలం క్రితం పచ్చని నేల మీద, నదుల మధ్య, అడవుల అంచున ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం పేరు తామరాపురం. ఈ రాజ్యంలో మనుషులు లేరు. పూలు ఉన్నాయి, కూరగాయలు కూడా ఉన్నాయి. వీళ్ళు భూమి మీద నడుస్తారు, చేతులతో పని చేస్తారు. తామరాపురానికి రాజు ఉండేది. అతని పేరు ఉల్లిపాయరాజు. అతని ముఖం చూసి ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఎందుకంటే అతని ప్రతి భావం ఒక పొర కింద దాగి ఉంటుంది. కఠినంగా కనిపిస్తాడు, కానీ కుర్రాడు కాదు. మౌనంగా ఉంటాడు, కానీ అజ్ఞాని కాదు. అతని పక్కన రాణి ఉండేది. ఆమె పేరు తామర పువ్వు రాణి. ఆమె భూమి మీద నడుస్తుంది, కానీ మనసు ఎప్పుడూ నీటిలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఎంత మురికి చుట్టూ ఉన్నా తామర ఎప్పుడూ తన స్వచ్ఛతను వదలదు. అలాగే ఈ రాణి కూడా తామరపురంలో అన్ని రకాల ప్రజలు ఉండేవారు. ఇంకా గులాబీలు ఎప్పుడూ భావోద్వేగంగా, త్వరగా బాధపడేవారు. చామంతులు పండుగలు, సంబరాలు ఇష్టపడేవారు. మిరపకాయలు వేడి మాటలు, వేగమైన నిర్ణయాలు తీసుకునేవారు. వంకాయలు మొండిగా కనిపించినా లోపల చాలా మృదువైన వారు. ఇంకా క్యారెట్లు నేరుగా ఆలోచించేవారు, తిరుగులేని మాటలు మాట్లాడేవారు. ఇలా అందరూ కలిసి ఒకే నేల మీద జీవించేవారు. ప్రారంభంలో తామరాపురం చాలా ప్రశాంతంగా ఉండేది. ఎవరు గొడవ పడేవారు కాదు. ఎవరు ఎక్కువ ఆశించేవారు కూడా కాదు. కానీ కాలం గడిచే కొద్దీ ఒక చిన్న మార్పు వచ్చింది. అది పెద్దగా కనిపించలేదు. మొదట పూలు అనుకున్నాయి, మా రంగులే ఈ రాజ్యానికి అందం అని. తర్వాత కూరగాయలు అనుకున్నాయి, మా శ్రమే ఈ రాజ్యానికి జీవనం అని. ఈ ఆలోచనలు మాటలుగా మారాయి. మాటలు పోలికలుగా మారాయి. పోలికలు విభజనగా మారాయి. ఇంకా రాజ్యం రెండు వైపులా చీలింది. పూల వైపు అందం, పేరు, గుర్తింపు. ఇంకా కూరగాయల వైపు పని, అవసరం, బాధ్యత. ఉల్లిపాయ రాజు అన్నీ గమనించాడు, కానీ ఏం మాట్లాడలేదు. అలాగే రాణి కూడా మౌనంగా ఉంది. ప్రజలు అనుకున్నారు, రాజు మాకు పట్టించుకోవడం లేదు. ఇంకా అదే సమయంలో ఒక వింత జరిగింది. తామరపురంలో నీరు నెమ్మదిగా తగ్గడం మొదలైంది. నదులు చిన్నవయ్యాయి, బావులు ఎండిపోయాయి. మొదట పూలే బాధపడ్డాయి. వాళ్ళ రంగులు మసకబారాయి. ఇంకా వాసనలు కూడా తగ్గాయి. తర్వాత కూరగాయలు కుంగిపోయాయి, వేర్లు ఎండిపోయాయి, ఆకులు వాలిపోయాయి. అలా అందరూ రాజసభకు వచ్చారు. ఎవరు ముందు నిలబడాలి అనే దానిపైనే మళ్ళీ గొడవ మొదలైంది.
అప్పుడే తామర పువ్వు రాణి ముందుకు వచ్చింది. ఆమె గొంతు పెద్దగా లేదు, కానీ మాటలో బరువు ఉంది. నీరు ఎవరి హక్కు కాదు అంది ఆమె. ఇంకా నీరే జీవితం, నీరే జీవితం, మనకు జీవనాధారం అని రాణి చెప్పింది. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. రాజ్మహల్ వెనుక ఆమెకు చెందిన పెద్ద నీటి కొలను ఉండేది. అది ఇప్పటి వరకు ఎవ్వరూ ఉపయోగించలేదు. ఆ రోజు ఆమె ఆ కొలనును అందరికీ తెరిచింది. ఈ నిర్ణయం కొంతమందికి నచ్చలేదు. పూలలో కొందరు అనుకున్నారు, ముందు మేమే వెళ్తాం అని. కూరగాయల్లో కొందరు అనుకున్నారు, ఎప్పుడు మేమే త్యాగం చేస్తాం అని. అదే రాత్రి భూమి కింద పెద్ద శబ్దం వినిపించింది. ఒక పురాతన వేర్లు తెగిపోయాయి. రాజ్మహల్ కింద భూమి పగిలింది. నీటి కొలను ఒరిగిపోయింది. నీరు అంతా బయటికి కారిపోయింది. రాజ్యం ఒక్కసారిగా షాక్ అయింది. అప్పుడే ఉల్లిపాయ రాజు మాట్లాడాడు. అది చాలా రోజుల తర్వాత ఈ నీరు ప్రమాదం కాదు అని అన్నాడు. ఇది పరీక్ష, అతను చెప్పాడు. మీరు అందరూ నీటి కోసం కాదు, నమ్మకం కోసం కొట్టుకుంటున్నారు. ఆ రోజు ఒక పెద్ద నిజం బయటపడింది. సమస్య అహంకారం. పూలు తమ అందాన్నే రాజ్యంగా భావించాయి. కూరగాయలు తమ శ్రమే రాజ్యమని భావించాయి. కానీ రాజ్యం ఈ రెండింటికి మించి. ఆ రాత్రి తామర పువ్వు రాణి నీటిలో నిలబడి చెప్పింది, తామర నీటిలోనే పుడుతుంది, కానీ నీటిని కలుషితం చేయదు. మీరు భూమి మీద పుడతారు, భూమిని పగలగొట్టకండి అని చెప్పగానే ఈ మాటలు ప్రజల గుండెల్లోకి దిగాయి. మరుసటి రోజు అందరూ కలిసి కొత్త కాల్వలు తవ్వారు. పూలు తమ కుండలు తెచ్చాయి. కూరగాయలు తమ వేర్లను విస్తరించాయి. నీరు మళ్ళీ వచ్చింది. తామరాపురం మళ్ళీ పచ్చబడింది. ఆ రోజు తర్వాత రాజ్యం మారింది. పూలు తమ అందంతో పాటు తమ బాధ్యతను గుర్తించాయి. కూరగాయలు తమ శ్రమతో పాటు తమ విలువలను తెలుసుకున్నాయి. ఉల్లిపాయ రాజు ఇంకా మౌనంగా పాలించాడు. తామర పువ్వు రాణి ఇంకా స్వచ్ఛంగా వికసించింది. తామరాపురం నిలబడింది, బలంతో కాదు, అందంతో కాదు, సమతుల్యతతో. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, తామరలా ఎంత మురికి ఉన్నా తన విలువ వదలకూడదు. ఉల్లిపాయలా ఎన్ని పొరలు ఉన్నా లోపల నిజం దాచుకోవాలి. రాజ్యం నిలబడేది ఎవరు గొప్పో చూసి కాదు, ఎవరు కలిసి ఉన్నారో చూసి. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, కనిపించేదే గొప్ప కాదు, అధికారం గట్టిగా మాట్లాడడం కాదు, స్వచ్ఛత పరిస్థితుల మీద ఆధారపడదు. మీకు ఇంకా ఇలాంటి స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.